అందరికీ నమస్కారం. ఈరోజు dhanussu rasi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వినాయకుడి కృపతో అన్ని సమస్యలు పరిష్కరింపబడతాయి. కేవలం ఒక చిన్న సంకల్పం, ఒక చిన్న ప్రయత్నం మీ జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకురాగలదు. విశ్వాసంతో చేసే ఈ చిన్న పని మీకు కష్టాల నుండి విముక్తిని ప్రసాదిస్తుంది. మీ నిత్య జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న ఆటంకాల నుండి పెద్ద పెద్ద సవాళ్ల వరకు వినాయకుని ఆశీస్సులు మీకు రక్షణ కవచంగా నిలుస్తాయి. పనులలో ఆటంకాలు తొలగి శుభఫలితాలు కలుగుతాయి. ఈ చిన్న ప్రయత్నంతో మీ అదృష్ట తలుపులు తెరుచుకుంటే మీ భవిష్యత్తు బంగారుమయమవుతుంది. దైవ చింతనతో పాటు మీ ప్రయత్నం కూడా తోడైతే ఈ రోజు మీకు ఎంతో శుభకరంగా ఉంటుంది. ఈ రోజు ఈ రాశివారికి స్థిరాస్తుల మూలంగా ఆదాయం పెరుగుతుంది. ఇది కేవలం తాత్కాలిక లాభం మాత్రమే కాదు, దీర్ఘకాలిక పెట్టుబడుల నుండి కూడా మంచి రాబడిని పొందుతారు. గతంలో చేసిన పెట్టుబడులు ఇప్పుడు మంచి ఫలితాలను ఇస్తాయి. వృత్తి ఉద్యోగాలలో అనుకూల పరిస్థితులు ఉంటాయనడంలో సందేహం లేదు. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. పదోన్నతులు, ఇంక్రిమెంట్ల విషయంలోనూ సానుకూల వార్తలు వింటారు. వ్యాపారాలు లాభాలు అందుకుంటాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. అయితే భాగస్వామ్య వ్యాపారాలలో చిన్నపాటి విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవడం శ్రేయస్కరం. వాహన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిదానంగా వ్యవహరించడం మంచిది. దైవ చింతన కలుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ ఆరోగ్యం గురించి మాట్లాడినట్లయితే మీరు యోగా, ధ్యానం మొదలైన వాటి సహాయం తీసుకోవాలి. తద్వారా శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఈ రోజున నరసింహస్వామి ఆశీస్సులతో మీలో ఒక నూతన ఉత్సాహం, ధైర్యం కలుగుతాయి. ఏదైనా అనారోగ్య సమస్యలుంటే వాటిని నిర్లక్ష్యం చెయ్యకుండా వైద్యుడిని సంప్రదించడం ముఖ్యం. సోదరులతో స్థిరాస్తి వివాదాలు శిరోబాధను కలిగిస్తాయి. చిన్నపాటి అభిప్రాయ భేదాలు పెద్ద గొడవలకు దారి తీయకుండా చూసుకోండి. సహనంతో వ్యవహరిస్తే సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఆర్థిక వ్యవహారాలలో చికాకుపరుస్తాయి. అనుకోని ఖర్చులు తలెత్తి బడ్జెట్ను అస్తవ్యస్తం చేస్తాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది కాబట్టి ఆచితూచి ఖర్చు చెయ్యాలి. అనవసరమైన వాటికి దూరంగా ఉండాలి. పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్త వహిస్తారు. వారి చదువు, ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపాలి. బీపీ, షుగర్ పేషెంట్లు బయటి ఆహారం తీసుకోవడం మానేసి ఇంట్లో కూడా పౌష్టిక ఆహారం తీసుకోవాలి. నిత్యావసర వస్తువుల కొనుగోలులో కూడా అప్రమత్తంగా ఉండాలి. మోసాలకు గురికాకుండా జాగ్రత్త పడాలి.
బంధు మిత్రులను కలుస్తారు. పాత స్నేహితులతో తిరిగి అనుబంధాలు ఏర్పడతాయి. అది మీకు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తుంది. అయితే ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండటం మంచిది. నూతన కార్యాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఇది తొందరపాటు నిర్ణయాల వల్ల వచ్చే నష్టాలను తగ్గిస్తుంది. శుభకార్యాలకు సంబంధించిన పనులు ప్రారంభించే ముందు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. శ్రీరామచంద్రుడి ఆశీస్సులతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వెయ్యడం అవసరం. స్థిరాస్తి కొనుగోలుకు ఆటంకాలు తొలగుతాయి. ఇది చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఒక పెద్ద సమస్యకు పరిష్కారం లభిస్తుందని సూచిస్తుంది. భూ సంబంధిత లావాదేవీలు పూర్తవుతాయి. నిరుద్యోగులకు అధిక శ్రమతో అల్ప ఫలితాలు పొందుతారు. ఇది నిరాశను కలిగించినప్పటికీ పట్టుదలను వీడకూడదు. మరింత మంచి అవకాశాల కోసం నిరీక్షించడం, మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం అవసరం. కుటుంబ వ్యవహారాలలో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాలు ఇంటి పెద్దల సలహాలతో తీసుకుంటే మంచిది. లేదంటే అనవసరమైన గొడవలకు దారితీసే అవకాశం ఉంది. దూరప్రాంత బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఇది కుటుంబంలో సంతోష వాతావరణాన్ని నింపుతుంది. దైవ దర్శనం చేసుకుంటారు. పుణ్యక్షేత్రాలను సందర్శించడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. అయితే పోటీదారుల నుండి వచ్చే సవాళ్లను ఎదుర్కోవడానికి కొత్త వ్యూహాలను రూపొందించుకోవాలి. మార్కెట్లో మీ స్థానాన్ని పటిష్టం చేసుకోవడానికి మరింత కృషి అవసరం.
మీ వైవాహిక జీవితంలో చిన్న చిన్న విషయాలకు పెద్ద గొడవలు వస్తాయి. ఇవి అపార్థాలు, కమ్యూనికేషన్ లోపాల వల్ల తలెత్తుతాయి. ఓపికతో, ప్రేమతో వ్యవహరించడం ద్వారా ఈ సమస్యలను అధిగమించవచ్చు. జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపడం, వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం అవసరం. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం ఉన్నప్పటికీ కుటుంబంలో శాంతికి ప్రాధాన్యత ఇవ్వాలి. మీ ప్రత్యర్థులు వారు కోరుకున్నప్పటికీ మీకు ఎటువంటి హాని చెయ్యలేరు. ఇది మీకు ఒక గొప్ప సానుకూల అంశం. అందుకే భయపడకుండా ముందుకు సాగండి. మీ వ్యూహాలను పటిష్టం చేసుకోండి. అయితే తెలియని శత్రువుల పట్ల అప్రమత్తత అవసరం. మీ ఉద్యోగానికి సంబంధించి యజమాని అసంతృప్తికి లోనవుతారు. ఇది మిమ్మల్ని కొంత కలవరపెట్టవచ్చు. మీ పనితీరును మెరుగుపరుచుకోవడానికి, మరింత శ్రద్ధ పెట్టడానికి ఇది ఒక అవకాశంగా భావించండి. మీ లోపాలను సరిదిద్దుకొని ముందుకు సాగండి. ఈ రోజు మీరు మీ సహచరుల సహకారంతో మరింత మంచి పనులను చెయ్యగలరు. టీం వర్కుకు ఈరోజు అనుకూలం. సహోద్యోగులతో సత్సంబంధాలు మీ పనికి ఉపయోగపడతాయి. పిల్లలకు సంబంధించిన సమస్యలు కలవరపరుస్తాయి. వారి ఆరోగ్యం, విద్యా విషయాలపై దృష్టి పెట్టాలి. వారి ప్రవర్తనలో మార్పులను గమనించి తగిన సలహాలు ఇవ్వాలి. ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఉదాసీనత ఉంటుంది కాబట్టి పని పట్ల జాగ్రత్తగా ఉండండి. వ్యక్తిగత సంబంధాలలో నిలకడ లేకపోవటం వల్ల పనిపై ప్రభావం పడకుండా చూసుకోండి. వృత్తి జీవితానికి పూర్తి స్థాయిలో ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ రోజు ఇతర రోజుల కంటే మంచి రోజు కానుంది. చిన్నపాటి ఎదురుదెబ్బలు ఉన్నప్పటికీ మొత్తం మీద సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈరోజు పనిచేసేవారు తమ పనితో కార్యాలయంలో అందరినీ ఆకట్టుకుంటారు. మీ సమయపాలన, నిబద్ధత ప్రశంసలందుకుంటాయి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిని ఇస్తాయి. వ్యాపారంలో ఆశించిన లాభాలు పొందుతారు. పెట్టుబడులు లాభాలు తెస్తాయి. అయితే పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవడం శ్రేయస్కరం. అన్నపూర్ణాదేవి దయతో ధనధాన్యాలకు లోటు ఉండదు. ఏ చిన్న నిర్ణయం తీసుకున్నా దాని గురించి క్షుణ్ణంగా ఆలోచించడం అవసరం.
కొన్ని అవకాశాలు ఉన్నా మీరు ఆలోచనాత్మకంగా వ్యవహరిస్తే మంచి ఫలితాలు పొందగలరు. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకుండా ప్రతి అంశాన్ని విశ్లేషించి ముందుకు సాగండి. లేకపోతే చేతికి వచ్చిన అవకాశాలు జారిపోయే ప్రమాదం ఉంది. కాని ఏ చిన్న వ్యాపార లావాదేవీలు చేసినా దాని గురించి సలహాలు తీసుకోవడం, విశ్లేషించడం చాలా అవసరం. అనుభవజ్ఞులైన వారి సలహాలు మీ వ్యాపారానికి కొత్త దిశానిర్దేశం చేస్తాయి. మార్కెట్లోని హెచ్చుతగ్గులను గమనిస్తూ ఉండండి. మీరు ఆలోచించిన అన్ని వ్యూహాలు ప్రభావవంతంగా ఉంటాయి. మీ ప్రణాళికలు సరైన మార్గంలో ఉన్నాయని ఇది సూచిస్తుంది. వాటిని అమలు చెయ్యడంలో ఎటువంటి సంకోచం అవసరం లేదు. సరస్వతీదేవి కటాక్షంతో మీ ఆలోచనలు, నిర్ణయాలు స్పష్టంగా, పదునుగా ఉంటాయి. కార్యాలయంలోని వ్యక్తులతో మాట్లాడుతున్నప్పుడు మీ ప్రసంగంలో సౌమ్యతను కొనసాగించండి. తొందరపాటు మాటలు, కోపం వల్ల అనవసరమైన సమస్యలు తలెత్తవచ్చు. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయండి. కుంభరాశివారికి ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది. శుక్రగ్రహ ప్రభావం వల్ల కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు ఉంటాయి. ఎలాంటి సవాళ్లకైనా భయపడే బదులు ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధించాలి. మీ ఆత్మవిశ్వాసం, సంకల్పబలం మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తాయి. కష్ట సమయాల్లో సూర్యదేవుడిని స్మరించుకోవడం వల్ల నూతన శక్తి లభిస్తుంది.
ఈరోజు మీకు సాధారణ రోజవుతుంది. పెద్దగా ఆశించాల్సిన అవసరం లేదు. అలా అని నిరాశపడాల్సిన అవసరం కూడా లేదు. మీరు మీ కుటుంబ సభ్యుల నుండి కొన్ని శుభవార్తలు అందుకోవచ్చు. ఇవి మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతాయి. వివాహ సంబంధాలు కుదరవచ్చు లేదా కొత్త అతిథులు రావచ్చు. ఈ రోజు మీకు మిశ్రమ రోజుగా ఉంటుంది. కొన్ని విషయాల్లో విజయం వరించినా మరికొన్నింటిలో నిరాశ ఎదురవుతుంది. ఈ రోజు మీ హక్కులు పెరుగుతాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న గుర్తింపు లభిస్తుంది. సామాజికంగా మీ గౌరవం పెరుగుతుంది. మీరు చేసే పనుల్లో ఒత్తిడి అధికంగా ఉంటే దాన్ని తగ్గించుకోవడం అవసరం. శారీరక, మానసిక అలసట మీ పనితీరును దెబ్బతీస్తుంది. తగినంత నిద్ర, విశ్రాంతి తీసుకోవడం ముఖ్యం. కోపం మరియు ఉత్సాహాన్ని నియంత్రించండి. ముఖ్యంగా వివాదాలకు దూరంగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిగ్రహంతో వ్యవహరించడం శివుడి అనుగ్రహం పొందేందుకు మార్గం. వ్యక్తిగత ఒత్తిడి మీ వ్యాపారం మరియు వృత్తిని ప్రభావితం చెయ్యనివ్వద్దు. మీ వ్యక్తిగత సమస్యలను పనిస్థలంలోకి తీసుకురావద్దు. ఆర్డర్లను సకాలంలో పూర్తి చెయ్యడం మార్కెట్లో ఖ్యాతిని పెంచుతుంది. మీ నిజాయితీ, నిబద్ధత మంచి పేరును తెస్తాయి. సంపాదన కూడా ఈరోజు బాగుంటుంది. ఊహించని ధనలాభం కలిగే అవకాశం ఉంది. అయితే ఈ ధనాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం ముఖ్యం.
కుటుంబ సభ్యుల నుండి కొన్ని నిరుత్సాహకరమైన వార్తలు వినవచ్చు. ఇది మిమ్మల్ని కొంత బాధ పెట్టవచ్చు. అయినప్పటికీ ధైర్యంగా ఉండాలి, వారికి అండగా నిలబడాలి. ఈ రోజు తొందరపాటుతో వ్యవహరించడం వల్ల మీకు హాని కలుగుతుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో లేదా కొత్త ఒప్పందాలలో జాగ్రత్త వహించాలి. త్వరగా నిర్ణయాలు తీసుకోకుండా నిపుణుల సలహాలు తీసుకోవడం అవసరం. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 2. ఈ సంఖ్య దుర్గమ్మ శక్తికి ప్రతీకగా నిలుస్తుంది. ఇది మీకు రక్షణ, ధైర్యాన్ని ఇస్తుంది. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు.
మొత్తం మీద ఈ రోజు మీకు సవాళ్లు, అవకాశాలు రెండూ నిండిన రోజుగా ఉంటుంది. ప్రతి సవాళ్లను ఒక అవకాశంగా భావించి ముందుకు సాగండి. మీ కృషి, అంకితభావం మీకు విజయాలనందిస్తాయి. ఆధ్యాత్మిక చింతన, ఆత్మవిశ్వాసం మిమ్మల్ని కష్టాల నుండి బయటపడేస్తాయి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగాను కొనసాగించండి. ఆరోగ్యం పట్ల అశ్రద్ధ చూపవద్దు. ఆహార నియమాలు పాటించడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం అవసరం. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపండి. వారి అభిప్రాయాలను గౌరవించండి. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించండి. ఆర్థిక విషయాలలో ఆచితూచి వ్యవహరించండి. అప్పులు ఇవ్వడానికి లేదా తీసుకోవడానికి ఈ రోజు అనుకూలం కాదు. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించే ముందు అన్ని కోణాల నుండి విశ్లేషించడం తప్పనిసరి. కొన్ని అనూహ్య సంఘటనలు మీకు ఆశ్చర్యాన్ని కలిగించినా వాటిని ధైర్యంగా ఎదుర్కోగల శక్తి మీలో ఉంది. మీపై మీకు విశ్వాసం ఉంచండి. వెంకటేశ్వర స్వామి దయతో మీ పనులు విజయవంతమవుతాయి. మీ ప్రయాణాలలోనూ మీ జీవితంలోనూ శుభం కలుగుతుంది. ఏది ఏమైనా ప్రశాంతంగా, సానుకూల దృక్పథంతో ఉంటే ఈ రోజును విజయవంతంగా పూర్తి చేయగలరు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.